అందరికీ ఇప్పించడం జరిగింది. ఇప్పుడు ప్రతిదీ కూడా ఆన్లైన్ సిస్టమ్. ఆన్లైన్ సిస్టమ్ అంటే మనం ఏదైనా ఇల్లు కానీ స్థలం కానీ మరి కారు కానీ ఉన్నప్పుడు ఆ పెన్షన్ పొందే అర్హత ఏ ఒక్కరికి లేదు. ఇది ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో వాళ్ళు ఏ పని చేసుకోనటువంటి వాళ్ళు ఉన్నారో వారు వరకే ఈ పెన్షన్కి అర్హత. మరి ఇటీవల కాలంలో మన వార్డులో 200 ఉంటే ఇప్పుడు 300 చిల్లర పెన్షన్లు మన వార్డులో వస్తున్నాయి. అంటే వార్డులో 3000 పెంచిన తర్వాత పెన్షన్ సంఖ్య తగ్గిందా పెరిగిందా అనేది ఒకసారి ఆలోచన చేసుకోవాలి. మీరు ఫలానా వ్యక్తికి పెన్షన్ వస్తుందండి, వారికి 2 స్టేర్లు బిల్డింగ్ ఉంది, అయినా కానీ ఆవిడ పెన్షన్ వస్తుంది, నాకు చిన్న ఇల్లు ఉంది, నాకు పెన్షన్ రావట్లేదు అని చాలామంది చెప్పడం జరిగింది. అయితే ఆవిడ పేరు మీద ఇల్లు ఉన్నప్పటికీ కూడా ఆవిడ పేరు మీద జిరాక్స్ దరఖాస్తు ఇది దస్తావేజులు అనేది ఆవిడ పేరు లేకుండా వాళ్ళ కొడుకు పేరు మీద ఉన్న పరిస్థితిలో ఆవిడకి పెన్షన్ వస్తాం జరుగుతుంది. ఇప్పుడు ఈ యొక్క గవర్నమెంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో నాకు అంతకుముందు వైట్ రేషన్ కార్డు ఉండేది, నా ఒక్కరికే. వైట్ రేషన్ కార్డు ఎందుకని అంటే ఒక ఆరోగ్యశ్రీ కోసం ప్రతి ఒక్కరూ కూడా వైట్ కార్డు కావాలని అందరూ కూడా ఆశించేవారు. ఎందుకనంటే దాని మీద ఇచ్చే బియ్యం గురించి, దాని మీద ఇచ్చే పప్పు దినుసులు కాకుండా ఆరోగ్యశ్రీకి ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో వైట్ కార్డు కావాలని చాలామంది వైట్ కార్డు పొందిన దాఖలాలు ఉన్నాయి. తర్వాత ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైతే అర్హత కలిగినటువంటి వారు ఉన్నారో, వారికి వైట్ కార్డు ఇచ్చి కన్నవారికి ఆరోగ్యశ్రీ కార్డు ఇవ్వడం జరిగింది. అంటే మనం ఏదైతే లబ్ధి కోసం కార్డు కావాలనుకున్నామో ఆ కార్డులో భాగంగానే మనకి ఆరోగ్యశ్రీ కార్డు ఇవ్వడం జరిగింది. మరి ఇవన్నీ కూడా ఈ యొక్క గవర్నమెంట్ చేస్తున్న సంక్షేమ ఫలాలు. మరి అదే మాదిరిగా మనం చూసుకుంటే ఈ రోజున మరి చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లోని మీ అందరికీ కూడా టిడ్కో ఇల్లు ఇస్తామని మరి అందరి దగ్గర 50,000 1,00,000 రూపాయలు కట్టించుకున్న పొజిషన్ మనం చూసాం. మరి ఈ యొక్క టిడ్కో ఇల్లు విధి విధానం గురించి మీకు పూర్తిగా అవగాహన లేకపోవచ్చు.
ఈ రోజున ప్రభుత్వం ఏం ఆలోచిస్తుందంటే ఈ యొక్క టిడ్కో ఇల్లు కట్టినటువంటి ప్రతి ఒక్కరికి కూడా 50,000 కట్టిన వాళ్ళకి మళ్ళీ 25,000 రిటర్న్ రూపాయలు కట్టినటువంటి వాళ్ళకి 50,000 మళ్ళీ రిటర్న్ వాళ్ళకి అకౌంట్లో ఇచ్చి ఆ విధంగా ఈ టిడ్కో ఇల్లు ఇవ్వాలని సంకల్పంతో ప్రభుత్వం ఒక విధి విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అందులో భాగంగానే మరి ఈ నెల మరి మొన్న కమిషనర్ గారు దగ్గరికి వెళ్ళినప్పుడు మేము అడగడం జరిగింది. ఏమ్మా మరి వీళ్ళ ఇల్లు స్థలాలు ఇల్లు వీళ్ళ పక్షాన్ని లేకపోయినప్పటికీ కూడా వాళ్ళ దగ్గర మరి బ్యాంకు రుణం కట్టమని అడుగుతున్నారో ఏంటి, వాళ్ళు వెళ్ళి హ్యాండ్ ఓవర్ చేయాలి కదా అని మేము అడిగినప్పుడు స్పష్టంగా చెప్పారు. ఇక్కడ ఎవరైతే మరి మున్సిపాలిటీకి 50,000 లక్ష కట్టారో వారు కట్టినప్పుడు ఆధార్ కార్డు కూడా ఇవ్వడం జరిగింది. అవునా కాదా మీరు చెప్పండి అమ్మా. ఇచ్చినప్పుడు ఆ ఆధార్ కార్డు ఇచ్చినప్పుడు ఎప్పుడైతే ఆధార్ కార్డు ఇచ్చారో మీ పేరు మీద ఇల్లు సెలక్షన్ అయినట్టే. సెలక్షన్ అయింది, మీకు ఇల్లు ఇవ్వలేదని మీరు అనుకున్నారు, కానీ ఆ ఇంటి మీద లోను తెచ్చుకుని ఈ యొక్క తెలుగుదేశం గవర్నమెంటు ఈ యొక్క నియోజకవర్గంలో కాకుండా ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో వేల కోట్ల రూపాయలు లోను తీసుకొచ్చి మీ పేరు మీద మరి లోన్ తీసుకొచ్చి ఆ లోన్ భారాన్ని మీ మీద గెంటడం జరిగింది. ఇవన్నీ విధి విధానాలు మీకు తెలియదు. ఈ యొక్క గవర్నమెంట్లోని మరి పైపుల చెరువు కాడ ఇంచుమించు 4,000 ఇల్లు, ఇండివిజువల్ ఇల్లు అంటే సొంతంగా ఇల్లు కట్టుకునేది. ఆ ఇల్లు కట్టుకునేదానికి 3,30,000 రూపాయలు కట్టితే ఆ ఇంటికి ప్రత్యేకంగా ఓనర్ మీరే అవుతారు. అది విధానం ఎలాగంటే 1,80,000 రూపాయలు గవర్నమెంట్ ఇస్తుంది, 1,50,000 రూపాయలు మరి మీ బ్యాంకు ద్వారా రుణం తెచ్చి మీకు మీరు కట్టుకుంటానంటే మీరు కట్టుకోలేనంటే అక్కడ ఉన్నటువంటి కట్టించే పొజిషన్ ఉంది. ఇవన్నీ తెలుసుకోకుండా కొంతమంది గుంపుగా కూర్చున్నప్పుడు నాకు ఇల్లు ఇవ్వలేదండి, నాకు ఆయనేమో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారండి అన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చింది మోసపూరితమైనదిగా మీకు ఇవ్వడం జరిగింది. ఈ రోజున ఎవరైతే సెంటు స్థలం ఇచ్చారో ఆ సెంటు స్థలాన్ని కూడా మీ పేరున రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వడం జరిగింది. ఆ సెంటు స్థలాన్ని మీరు అమ్ముకోవచ్చు, లేకపోతే ఉంచుకోవచ్చు, లేకపోతే మీ కూతురు పేరు మీదైనా మీరు రాసుకోవచ్చు. ఆ స్థలం మీద పూర్తి హక్కు మీకు ఇచ్చేటట్టుగా మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఈ రోజున చూసినట్లయితే మరి జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంక్షేమ పథకాల్లో మీ అందరూ కూడా మీకు ఇవ్వడం జరిగింది. 2750 రూపాయల పెన్షన్ని మరి 3000 చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ప్రపంచ దేశాల్లో ఎక్కడ కూడా ఈ 3000 రూపాయలు పెన్షన్ అనేది ఎక్కడ ఇవ్వడం జరుగుతులే. మరి అదేవిధంగా మేమండి, మేము అర్హులమే కదా, మాకెందుకు ఇస్తలేదు అని.